మెదక్ మండలం తిమ్మక్కపల్లి గ్రామానికి చెందిన రాట్ల సూర్య అనే వ్యక్తి ఆగస్టు ఆరవ తేదీన దుబాయ్కి బ్రతుకు తెరువు గురించి వెళ్లడం జరిగింది. ఇతను నాలుగు రోజుల క్రితం మరణించాడని వార్త ఏజెంట్ ద్వారా తెలిసింది. ఇతని డెడ్ బాడీని దుబాయ్ నుండి స్వస్థలానికి తెప్పించడానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో చర్చించడం జరిగింది. వారు స్పందిస్తూ డెడ్ బాడీని త్వరలోనే తెప్పిస్తాము అని చెప్పి భారత రాయబార సంస్థకు మాట్లాడటం జరిగింది. ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది అని బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ తెలిపారు. వారి వెంట స్థానిక మాజీ సర్పంచ్ ఎలక్షన్ రెడ్డి, తాండవాసులు ఉన్నారు.
అప్పులు తీర్చడానికి, భార్య పిల్లలను పోషించడానికి దుబాయ్ వెళ్తున్నానని చెప్పి దుబాయ్కి వెళ్ళినటువంటి సూర్య ఈ సందర్భంగా గత ఐదు రోజుల క్రితం ఏజెంటు ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. ఏదో ప్రమాదం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మేము భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన ఈ తాండా వాసులను తీసుకొని మెదక్ పార్లమెంటు సభ్యులైనటువంటి మాధవనేని రఘునందన్ రావు గారి దగ్గరికి వెళ్ళి వివరాలన్నీ చెప్పడం జరిగింది. వారు వెంటనే స్పందించి భారత రాయబార కార్యాలయానికి మాట్లాడారు. అదేవిధంగా అబుదాబిలో ఉన్నటువంటి అడ్వకేట్ కూడా మాట్లాడి ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. వారి యొక్క మృతదేహాన్ని తొందరగా ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం.